Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. నిరీక్షింప కలిగినటువంటి వారందరికీ కూడా దేవుని యొక్క రాజ్యము దేవుడు పంచిపెడతాడు. దేవుడు దేవుని రాజ్యాన్ని ఆ రొట్టెను కనుక ఎలాగైతే పంచిస్తాడో అలాగా దేవుని రాజ్యాన్ని దేవుడు పంచిపెడతాడు. నిరీక్షణ కలిగి ఉండాలి. ఎంతటి ఓపిక, సహనము, నిరీక్షణ ఉంటుందో అంతగా సంతృప్తి పరచబడతాం. భౌతికపరమైనటువంటి వాగ్దాన నెరవేర్పు కొరకు నిరీక్షణ కలిగి ఉండాలని చెప్తారు, మంచిదే. దీంతో పాటు దేవుడు ఏ ఉద్దేశము కొరకు క్రీస్తును పంపించిండో ఆ ఉద్దేశము కూడా మన జీవితాల్లో నెరవేరాలంటే ఈ భౌతికపరమైనటువంటి వాగ్దాన నెరవేర్పుతో పాటుగా మన చివరి ఘడియ వరకు కూడా ఈ నిరీక్షణ, ఈ ఓపిక అనేది మనకేం చేస్తుందంటే దేవుని రాజ్యాన్ని పంచిస్తుంది. దాని కొరకే కదా ఇంత ప్రయాసపడటం. ఆమె అబ్రహాము పిలువబడినప్పుడు 75 సంవత్సరాలు. అబ్రహాము పిలువబడినప్పుడు 75 సంవత్సరాలు. 75 సంవత్సరాల నుంచి 100వ సంవత్సరం వరకు, అంటే 100వ సంవత్సరము వచ్చినప్పటికీ ఆ మనుషులకు ఉన్నటువంటి లోపం అనేది, లోటు అనేది తొలగిపోతుంది. అన్ని సంవత్సరాలు అంటే 25 సంవత్సరాల పాటు నిరీక్షణ, 25 సంవత్సరాల పాటు నిరీక్షణ కలిగితే, ఓపికతోటి ఎదురు చూస్తే దేవుడు అబ్రహాముని ఆశీర్వదించడు, సంతానాన్ని ఇచ్చి దేవుడు అబ్రహామును ఆశీర్వదించడు. ఈ రోజున మన వాక్య ధ్యానాన్ని ఒకసారి ధ్యానించుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 24వ వచనం, ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడుతుంది. ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడుతుంది. దేవునిలోనికి రక్షింపబడినటువంటి మనము అదే నిరీక్షణని ఇక మీదట కూడా దేవుని యందు ఉన్నటువంటి ఈ విశ్వాసమును బట్టి ఇక మీదటికి కూడా ఆ చేయబడినటువంటి ఆయన మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానం యొక్క ఫలము భౌతికముగా అనుభవించటమే కాదు, ఆ తదనంతరము పునరుద్ధానము తర్వాత వచ్చేటువంటి దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకునేదిగా ఉండాలి. ఈ కడవరి దినాల్లో ఎంతోమంది భౌతికపరమైనటువంటి, భౌతికంగా ఉన్నటువంటి వాగ్దాన నెరవేర్పు రాలేదనుకోండి, దాని కొరకే ఎదురు చూస్తారు ఎప్పుడు కూడా. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి ఒక ఉద్యోగం నిమిత్తం దేవుని నమ్ముకున్నాడు అనుకుందాం, ఉద్యోగం కొరకు దేవుణ్ణి ఆశ్రయించిండు అని అనుకుందాం. ఆ ఉద్యోగం కొరకు ఎదురు చూస్తాడు. ఆ ఉద్యోగం వచ్చిందా? వచ్చిన తర్వాత ఇక అడ్రస్ ఉండడు. ఆమె అడ్రస్ ఉండడు, ఇక చేతికి దొరకడు, కంటికి కనపడ్డు, అంతగా దూరం అయిపోతారు. యేసు ప్రభు అంటే అవసరానికి ఆయన యేసు ప్రభు అంటే మనబోటి లాంటి మనుషుడా? ఆయన ఆకాశాన్ని చాపలాగా చుడతాడు. ఆమె ఆకాశాన్ని చాప చుట్టినట్టు చుట్టి సంకలో పెట్టుకుంటాడు. అంతటి దేవుడు. ఆ దేవుణ్ణి మన అవసరాలకి ఈ ఎంతసేపు ఉంటుందో తెలియదు. ఈ ముక్కులో నుంచి వచ్చేటువంటి ఊపిరి ఎంతసేపు ఉంటుందో తెలియదు. ఈ మనిషి ఈ బలమైనటువంటి దేవుణ్ణి అవసరానికి వాడుకుంటే ఏ రీతిగా శపించబడతాడు, ఏ రీతిగా జీవితాన్ని పాడు చేసుకుంటాడో ఆలోచన చేయండి. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆయన యొక్క గొప్ప రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని. ఈ కనపడేటువంటి జీవితంలో మనకి కావాల్సినటువంటి అవసరాల కోసం వెంపర్లాడి వాటిని పొందుకొని వాటిని అనుభవించి ఇక అంతే అయిపోయింది. దేవునికి స్తోత్రం అని చెప్పానని, దేవుడు గొప్పడు అని చెప్పానని ఒక పరుగులు పోయి ప్లేస్లో కూర్చోవటం కాదు. ఇంతే కాదు జీవితం. దీని తర్వాత ఉన్నది అసలైనటువంటి జీవితం. ఆ జీవితంలో ఆయన మనకేం చేస్తా ఉన్నాడంటే, ఇక్కడ మత్తయి సువార్త 25 అధ్యాయంలో రాయబడి ఉన్నది. ఆ తదనంతరము జీవితంలో దేవుడు మనకు సిద్ధపరిచినటువంటిది పొందుకోవాలని దేవుని కోరిక. ఇప్పుడున్నటువంటి వీటిని పొందుకోవాలని దేవుని కోరిక కాదు. ఉద్యోగము, లేకపోతే బంగ్లాలో, లేకపోతే ఆస్తులు, కార్లు ఇవి పొందుకోవాలని దేవుని కోరిక కాదు. ఆయన ఉద్దేశం అసలే కాదు. ఆయన ఉద్దేశం ఏంటంటే మనుషుని యొక్క తదనంతరం, ఆ మనుషుని మరణానంతరం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటిది దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలని దేవుని యొక్క చిత్తం. ఆ రాజ్యంలో నిలబడాలనేది దేవుని ఉద్దేశం. మత్తయి సువార్త 25 అధ్యాయము 34 వచనంలో రాయబడి ఉన్నది. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారిలారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. లోకం పుట్టింది మొదలుకొని ఆయన ఏ రాజ్యము ఎవరికి చెందాలని నిర్ణయించి సిద్ధం చేసి పెట్టిండో ఆ శ్రేష్టమైనటువంటి రాజ్యాన్ని మీరు పొందుకోండి. దీని కొరకే ఆయన మనల్ని నిరీక్షణ కలిగేటట్లుగా రక్షించింది. మీకు నిరీక్షణ ఉండాలా? మీరు రక్షించబడింది ఎందుకు? ఉద్యోగం కోసమా? జీతం తీసుకొని మన అవసరాలు తీర్చుకొని ఈ దేవుడు ఇంత ఇంత ఇచ్చిన ఇంకెంతకంటే ఏం కావాలా? నువ్వు చెప్పు, ఇంతకంటే ఏం కావాలా? ఇంతకంటే కావాల్సింది ఏంటంటే దేవుని రాజ్యం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన ఈ రాజ్యాన్ని పొందుకోవాలని నిర్ణయించినటువంటి దేవుడు రక్షించి నిరీక్షణ కలిగి ఉండండి. ఈ రాజ్యము నేను సిద్ధం చేస్తా ఉన్నా, అనామకులకు కాదు. తిట్టుకుంటా ఉంటారు. ఉన్నదంతా వాళ్ళకే పెట్టిండు, మాకేం లేదు. చిప్ప చేతిలో పెట్టి అడుక్కోమని చెప్పని అన్నాడు. వాళ్ళకే పెట్టిండు ఉన్నదంతా. మాటలు అక్కడక్కడ వినపడతా ఉంటాయి. అట్లాగా దేవుడు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడు. ఆయన రాజ్యాన్ని, ఆయన సిద్ధం చేసిన రాజ్యాన్ని ఇట్లాగ వచ్చిన వాళ్ళ నువ్వు రా రా తీసుకోపో అని ఇట్లాగా పప్పు బెల్లం లాగా అందరికి పంచేయడు. దేవుని రాజ్యాన్ని ఆయన ఎవరైతే చూజ్ చేసుకుంటాడో, CHOOSE choose, ఎన్నుకుంటాడు. ఎంత వివరంగా ఎందుకు చెప్తున్నా అంటే మీకు అర్థం కావాలా. ఆయన మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవటం కొరకు ఎన్నుకున్నాడు.
ఉద్యోగాలు, జీతాలు, ఆశీర్వాదాలు వస్తే అవి రాక మానవు. దీనికి మించింది 34వ వచనంలో రాయబడి ఉంది. మీరు ఈ రాజ్యాన్ని పొందుకోవాలా, దీని కొరకే మీరు రక్షించబడ్డది. ఆమేన్. దేవునికే స్తోత్రం. పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన మన కొరకు సిద్ధపరిచినటువంటి ఈ రాజ్యాన్ని మనం పొందుకోవాలి. అబ్రహాము జీవితంలో భౌతికముగా ఉన్నటువంటి ఆశీర్వాదము రావటానికి 25 సంవత్సరాలు పట్టింది అబ్రహాముకి. ఈ 25 సంవత్సరాలు ఓపిక కలిగి నిరీక్షణతోటి ఆ ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఓపిక కలిగి ఈ 25 సంవత్సరాల్లో ఎన్నోసార్లు బలహీనుడైపోయి దేవుని యొద్దనే బాధపడతా ఉంటాడు. దేవుని యొద్దనే బాధపడతా ఉంటాడు. ఏమని బాధపడతాడో తెలుసా? నాకు చూస్తే అంత మొత్తం నేను చెప్పుకోలేనంత ఉంది. నీ ఆస్తి ఎంత ఉందని చెప్తే, నీ ఆస్తి ఎంత ఉందని ఎవరన్నా అడిగారు అనుకోండి, ఈ దిక్కు ఏమో ఎంత ఉంది, ఆ దిక్కు అంత ఉంది, ఇక్కడ ఎంత ఉంది, ఆడ అంత ఉంది, అంతే. అబ్రాహామును అడిగితే ఆయనకు చెప్పుకోలేనంతగా దేవుడు ఆశీర్వదించిండు. అదే సమయంలో ఎన్ని చెప్పుకున్నా సరే ఆ మనుషుల్ని తొలిచేసేటువంటి ఒక లోపం ఏంటంటే, ఆ లోపాన్ని బట్టి ఆ మనుషుడు దేవుని యొద్ద బాధపడనటువంటి సందర్భం లేకుండా లేదు. ఈ 25 సంవత్సరాల్లో దేవుని యొద్ద బాధపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినా కానీ ఆ లోపాన్ని 25 ఏళ్లకి అధిగమిస్తాడు. 25 సంవత్సరాలకి ఆ లోపాన్ని అధిగమిస్తాడు. దేవుని రాజ్యాన్ని అధిగమించాలంటే, దేవుని రాజ్యాన్ని అధిగమించాలంటే ఎంతటి నిరీక్షణ కలిగి ఉండాలి? ఆదికాండము 12వ అధ్యాయము 4వ వచనం. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల ఈడు గలవాడు. 75 సంవత్సరాలు ఉన్నాయి వయసు 75 సంవత్సరాలు ఉంది దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడు. ఆ సమయం నుంచి 100వ సంవత్సరం, 100వ సంవత్సరం వచ్చినప్పుడు అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. అన్ని సంవత్సరాలు భౌతికంగా నిరీక్షణ కలిగినటువంటి మనుషుడు అదే నిరీక్షణని అంతము వరకు కొనసాగించి దేవుని రాజ్యానికి హక్కుదారుడుగా ఉన్నాడు.
ఆయన మనకు నిరీక్షణ అనేది కలిగి ఉండాలని చెప్తా ఉన్నాడు. రక్షింపబడినాం కదా, దీనికి తగ్గట్లుగా మనం చేయాల్సింది ఏంటంటే ఇదే నిరీక్షణని భౌతికంగా మనం ఆయా సందర్భాల్లో పొందుకునేటువంటి ఆశీర్వాదాల కొరకు ఎంత నిరీక్షణ, ఎంతటి ఓపిక అయితే కలిగి ఉంటామో, ఇటువంటి నిరీక్షణని, ఇదే ఓపికని అంతము వరకు, చివరి గడియ వరకు కొనసాగించాలి. లేరా? ఎంతోమంది లేరు, ఎంతోమంది లేరా? వారికి ఉన్నటువంటి అవసరాలు, వాగ్దానాలు దేవుడు నెరవేర్చిన తర్వాత, తీర్చిన తర్వాత దేవునిని మరిచేటువంటి వారు, జీవితాలను పాడు చేసుకునేటువంటి వాళ్ళు, భౌతికపరమైనటువంటి ఆశీర్వాదానికే అంతగా పొంగిపోయి ఉప్పొంగిపోయి దేవుని నుంచి తప్పుకుంటే, దేవుడిచ్చినటువంటి దాన్ని చూసుకొని దేవుణ్ణి మర్చిపోతే, అటు తర్వాత శాశ్వత కాలం ఉండేటువంటి ఆ గొప్ప శ్రేష్టమై ఉన్నటువంటి ఫలాలు ఏమైతే ఉంటాయో వాటిని పొందుకోవాల్సినటువంటి వాళ్ళు మధ్యలోనే తొలగిపోతే, ఆ జీవితానికి నిరీక్షణ అనేది లేకుండా పోతే ఏం ప్రయోజనం ఉంటుంది? ఆలోచన చేయాల. ఈ మధ్యలోనే తప్పుకునేటువంటి వాళ్ళు ఈ కొద్ది నిరీక్షణకే ఇంతటి ఆశీర్వాదం ఉంటే, ఈ నిరీక్షణ చివరి వరకు ఉన్నట్లయితే దేవుని రాజ్యాన్ని స్వతంత్రింపజేస్తా అని దేవుడు చెప్తా ఉన్నాడు. అక్కడ ఎంతటి గొప్ప సంతోషం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది అని ఆలోచన చేయాలి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రక్షింపబడినటువంటి మనందరి జీవితాల్లో ఆయన వాగ్దాన ఫలము ఏ రీతిగా పొందుకొని మనము ఆశీర్వదించబడుతూ ఉన్నామో, చివరి వరకు కూడా ఈ నిరీక్షణని, ఈ రక్షణని కొనసాగించాలి. ఎందుకంటే దేవుని రాజ్యము ఆయన ఎన్నుకున్నటువంటి వారికి మాత్రమే అప్పచెప్తాడు. ఆయన ఎవరైతే రక్షించే, ఆయన ఎవరి కొరకైతే ఆయన రాజ్యాన్ని సిద్ధపరుస్తా ఉన్నాడో వారి కొరకు మాత్రమే సిద్ధపరచబడతా ఉంటది. ఎవరికి పడితే వాళ్ళకి పంచడు దేవుడు. మన కొరకు మాత్రమే సిద్ధమైతా ఉంది. ఆ గొప్ప నిరీక్షణని కొనసాగిద్దాం, అలాగే ప్రార్థిద్దాం. మహోన్నతుడు అయిన పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా కృప కలిగినటువంటి పరిశుద్ధుడవు, పరలోకపు సర్వాధికారి అయ్యున్న తండ్రి, మీ నామమును బట్టి నిరీక్షణను, ఓపికను తండ్రి అయ్యా ఇదిగో కలిగి జీవించుటకు ప్రవక్తలను మాదిరిగా నీ ప్రజలకు కనపరచమని, వారి హృదయాలలో వారి తలంపులలో ప్రవక్తలను తండ్రి ఇదిగో తండ్రి వారి యొక్క మనసులలో స్థిరపరిచి నీ పరిపూర్ణమైనటువంటి రాజ్యము కొరకు నిలిచి అభిషేకించబడినటువంటి వారమైనటువంటి మేము ఆశీర్వదింపబడినటువంటి స్థితిలో నిల్చులాగున మీ గొప్ప సహాయమును అనుగ్రహించమని, మీ గొప్ప నామమునకు తండ్రి అంటుకట్టబడినటువంటి వారమై ఉండగా మీ పరలోకపు నామమును బట్టి స్థిరముగా నాటబడినట్లు మీ సన్నిధిలో మీ కృప చేత మమ్మల్ని అభిషేకించమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.